పుల్లెంల గ్రామానికి చేరుకోనున్న Maoist central committee member Paka Hanumanthu పార్థివ దేహం మోహరించిన పోలీసు బలగాలు. నల్గొండ జిల్లా మునుగోడు నియోజకవర్గం చండూరు మండలం పుల్లెంల గ్రామానికి మరో గంటలో చేరుకోనున్న Maoist central committee member Paka Hanumanthu alias Ganesh పార్థివ దేహం. ఇప్పటికే ఇటు పోలీసు బలగాలు అటు గ్రామస్తులు గుంపులు గుంపులుగా గ్రామమంతా ఎప్పుడెప్పుడు వస్తున్నాడు హనుమంతు అన్నట్లుగా ఎదురుచూస్తున్నారు. ప్రస్తుతం సూర్యాపేట చేరిన హనుమంతు మృతదేహం నలభై ఐదు సంవత్సరాల క్రితం మావోయిస్టుల్లోకి వెళ్లిపోయిన హనుమంతు తిరిగి ఈ రోజు శవమై వస్తున్నాడని గ్రామస్తులు మరియు కుటుంబ సభ్యులు, చిన్ననాటి స్నేహితులు ఆనాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ కన్నీటి పర్యంతమవుతున్నారు.
ఇళ్లను ఎక్కడికక్కడ కాల్చేస్తా ఉంటే మరి వాళ్ళని ఎవరు రక్షించాలి? పేద ప్రజలకు ఎవరు దిక్కు? మా మహిళలను అత్యాచారం చేస్తుంటే ఎక్కడికక్కడ అడవిలోకి లాక్కుపోయి భారత సైన్యం అత్యాచారం చేస్తుంటే వాళ్ళకు దిక్కెవరు? ఒక్కసారి ఆలోచించండి. ఆ దిక్కెవరంటే గణేష్ రూపంలో ఉన్న ఈ పుల్లెముల నుంచి వెళ్ళిన హనుమంతు. ఇవాళ ఆయన చనిపోయాడు అనుకుంటున్నారు. ఎన్నో ఆయనకు గృహం లేదు, ఆయనకు ఇల్లు లేదు, పాడుపడిపోయింది. అక్కడ దండకారణ్యంలో ఎన్నో గృహాలు, ఎన్నో గుడిసెలు దహనం చేస్తుంటే భారత ప్రభుత్వం ఎక్కడికక్కడ హత్యాకాండ కొనసాగిస్తుంటే మీరు మామూలు వ్యక్తిగా భావిస్తున్నారేమో. గొప్ప ప్రపంచ విప్లవ వీరుల సరసన చేరిన పాక హనుమంతు వాళ్లకు దిక్కై అక్కడ ఆ వైనాన్ని ఆపగలిగాడు. ఆ ఆశయాలు ఏవైతే ఉన్నాయో వాటిని మేము ఖచ్చితంగా పౌర హక్కుల సంఘం ప్రచారంలో పెడుతుంది. వాళ్ళు పాని చెప్పినట్టుగా ఒక ప్రచారం చేస్తా ఉంది రాజ్యం. వాళ్ళు దుర్మార్గులని, హంతకులని, హింస అని అదొక్కటే చూస్తా ఉన్నారు. అది వాళ్ళ కోసం కాదు, లేకపోతే ఎక్కడో ఈ దేశ సమగ్రతకు దెబ్బతీయటం కోసం కాదు, ఆదివాసీలకు రక్షణ చేయటం కోసం. ఆదివాసీలకు వాళ్ళను చంపటానికి ఏ సైన్యాలు అయితే వస్తున్నాయో, ఏ భారత ప్రభుత్వ సైన్యాలు అయితే వస్తున్నాయో, ఏ ప్రైవేటు సైన్యాలు అయితే గుడిసెల మీద గూడాల మీద పడి దాడులు చేస్తున్నారో వాటిని నిలువరించడం కోసం రక్షణ కవచంగా పట్టుకున్న ఆ ఆయుధం, దాన్ని చూడం మేము. కానీ ఆయుధం వెనుక ఒక ఆకాంక్ష ఉంది. ఆ ఆకాంక్ష ప్రజాస్వామికమైన ఆకాంక్ష. ఆ ఆకాంక్షను ప్రజలందరూ ఇవాళ ఏం సందేశం ఇస్తున్నాడంటే, ఇక నా పోరాటం చేసేంత వరకు చేసిన, ఎన్ని గుండెలు వెలిగించాలో అన్ని గుండెలు వెలిగించినాం. ఇవాళ ప్రజలే ఏకమై నా ఆకాంక్షను ముందుకు తీసుకెళ్తారని ఒక కలతో ఆయన కన్ను మూశాడు. దాన్ని ముందుకు తీసుకెళ్దామని ఈ రకంగా తెలియజేస్తూ ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు.
ఏ ఆశయాల కోసం పనిచేసిండో వాటి గురించి పాణి వివరంగా మాట్లాడిండు. అయితే వ్యక్తిగతంగా గణేష్ మాట్లా పనిచేసిన దాని గురించి మాత్రం నేను రెండు నిమిషాలు మాట్లాడతాను. కామ్రేడ్, మీకు అందరికీ తెలుసు, కామ్రేడ్ గణేష్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో నల్గొండలో చదువుతున్న కాలంలోనే, డిగ్రీ చదువుతున్న కాలంలోనే ఇక్కడి నుంచి ఆర్ఎస్యులో జాయిన్ అయ్యి అందులో విప్లవ విద్యార్థులను సమీకరిస్తూ, విప్లవం కోసం సమీకరిస్తూ ఆ క్రమంలో ఇక్కడ ఆనాడు భూస్వాములకు ప్రతినిధులుగా విద్యాస్థ విద్యా సంస్థల్లో అఖిల భారత విద్యార్థి పరిషత్ మతోన్మాద సంస్థ ఏదైతే పనిచేస్తూ ఉండినదో దానికి వ్యతిరేకంగా ఆనాడు ఆర్ఎస్యు చాలా వీరోచితమైన పోరాటాలు చేసింది. అందులో కామ్రేడ్ గణేష్ కూడా ముందు బాగానే ఉన్నాడు. అందుకే ఏబీవీపీకి సంబంధించిన ఒక నాయకుడిని చంపేసిన సందర్భంలో అప్పుడు ఆ కామ్రేడ్ గణేష్ పై కూడా ఆ కేసు ఉండడం వల్ల ఆ కామ్రేడు అప్పుడు రెండు రకాలుగా నిర్ణయించుకోవచ్చు.
కొంచెం ముందు.
ఈ విప్లవ రాజకీయాలకు దూరంగా పోయి ఈ వ్యవస్థలో భాగం కావచ్చు. కానీ గణేష్ అందుకు ఆ ఆ మార్గాన్ని ఎంచుకోలేదు. పూర్తికాలం కార్యకర్తగా పనిచేయాలని, ఈ దేశంలో మతోన్మాద సంస్కృతిని, మతోన్మాద రాజకీయాలను కూకటి వేళ్లతో పెకిలించి వేయాలని, దానికోసం నూతన ప్రజాస్వామిక విప్లవంలో ఒక యోధుడి, ఒక సైనికుడిగా పనిచేయాలని ఆయన విప్లవంలో పూర్తికాలపు కార్యకర్తగా బయలుదేరి వెళ్ళాడు. ఈరోజు ఏ గణేష్ ఏ పోరాటం అయితే ఆనాడు మొదలుపెట్టిండో, ఈరోజు ఆ రోజు చాలా చిన్నగా ఉన్న మతోన్మాద శక్తులు ఈరోజు కేంద్రంలో, రాష్ట్ర వివిధ రాష్ట్రాల్లో, మొత్తం భారతదేశం అంతటా విష వ్యాప్తమైన విషపూరితమైన మహావృక్షాలుగా మారి ఈరోజు మనకు తెలుసు హిందుత్వ బ్రాహ్మణిజంగా బ్రాహ్మణత్వం బ్రాహ్మణిజం కేంద్రంలో అధికారంలో ఉంది. సంఘ పరివార శక్తులు ఈరోజు ప్రతి చోట, అంటే విద్యా సంస్థలు కావచ్చు, ప్రతి సంస్థల్ని తమ గుప్పెట్లో పెట్టుకొని విద్యా సంస్థలన్నిటినీ, విద్యారంగాన్ని మొత్తాన్ని మతోన్మాదంతో నింపేస్తున్నారు. దానికి తోడు ప్రతి సంస్థని తమ గుప్పెట్లో పెట్టుకొని, అది పోలీసు న్యాయ వ్యవస్థ, అన్నిటికంటే ముఖ్యంగా న్యాయ వ్యవస్థతో సహా అన్ని వ్యవస్థలను తమ గుప్ప ఎలక్షన్ కమిషన్ దగ్గర నుంచి న్యాయ వ్యవస్థ దగ్గర నుంచి అన్నింటినీ తమ గుప్పెట్లో పెట్టుకొని ఈ దేశాన్ని ఒక మనువాద దేశంగా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే కామ్రేడ్ గణేష్ నలభై ఏళ్ల కిందట ఏ పోరాటాన్ని ఏదైతే మొదలుపెట్టిండో ఆ పోరాటాన్ని మనం ఇంకా ముందుకు, ఇంకా మరింత పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ విషవృక్షం ఈరోజు ఎంత పెద్దగా వ్యాపించి మన జీవితాలన్నింటినీ అతలాకుతలం చేస్తున్నది. దేశంలో దళితుల పైన, మైనారిటీల పైన, పేదల పైన విపరీతమైన దాడులు చేస్తున్నది. మీరు సోషల్ మీడియాలో చూస్తే ఈరోజు ఏ ఏ మావోయిస్టు ఉద్యమాన్ని కూకటి వేళతో
ఆరు గంటల నుంచి ప్రసంగాలు చేశాము, మాటలు మాట్లాడాము, పాటలు పాడాము, ఊరేగింపులో నినాదాలు ఇచ్చాము. ఆయన ఆశయాలు కొనసాగించాలంటే ఆయన లాంటి కామ్రేడ్ బసవరాజు దగ్గర నుంచి మొదలుపెట్టుకుంటే అనేక మంది నిజానికి కగారు మొదలైన తర్వాత, ముఖ్యంగా విద్రోహ కగారు మొదలైన తర్వాత కూడా బలిదానాలు చేసిన విప్లవకారులు ఉన్నారు. వాళ్ళందరి అమరత్వాన్ని మనం ఎత్తిపట్టాలి అంటే విద్రోహ కగారుకు వ్యతిరేకంగా, ఈ అంతర్గత కుట్రకు వ్యతిరేకంగా విప్లవోద్యమాన్ని కాపాడుకుంటామనే ఒక నైతిక స్థైర్యాన్ని మనం పొందవలసిన అవసరం ఉంది. ఈ నైతిక స్థైర్యం కేవలం మన వ్యక్తిగతమైంది కాదు, ఇది ఇది చారిత్రకంగా నిజు రుజువు కాగలిగింది. ఇది సత్యం కాబట్టి కామ్రేడ్ హనుమంతు దానికోసం ప్రాణత్యాగం చేశాడు. విప్లవం అనేది, సాయుధ పోరాట పంధా అనేది ఈ దేశంలో విముక్తి చేయగల ఒక సత్యమైన చారిత్రక సత్యం అది. ఆ సత్యాన్ని యాభై ఏళ్ల పాటు విప్లవోద్యమం అనేక ఒడిదుడుకుల మధ్య, కష్టాల మధ్య, రక్త రక్తపాతాలతోటి దాన్ని రుజువు చేసింది. విప్లవోద్యమం అనేది పార్లమెంటరీ పంధాలో సాధ్యం కాదిక, ఎన్నికల మార్గంలో సాధ్యం కాదిక, అది ప్రజల చైతన్యంలో భాగమయ్యి, ప్రజల ఆచరణలో భాగమయ్యి, ప్రజలను సన్నద్ధం చేయడం ద్వారా, ప్రజలను విప్లవాత్మకంగా మలచడం ద్వారా, ప్రజల సాంస్కృతిక భావజాల స్థాయిని విప్లవీకరించి ఉన్నత స్థాయికి తీసుకుపోయినప్పుడు మాత్రమే సాయుధ పోరాటం ద్వారా విప్లవాన్ని విజయవంతం చేయగలమని సిపిఐ మావోయిస్టు తన ఆచరణ ద్వారా నిరూపించిన సత్యం ఇది. ఈ సత్యాన్ని ఈరోజు లొంగుబాటుదారులే కాకుండా సమాజంలో ఉండే చాలా మంది మేధావులు ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నారు, సందేహిస్తూ ఉన్నారు. అది అబద్ధం కావచ్చు అంటున్నారు. అది అబద్ధం కాదది, అది నిజము అని చరిత్రలో ప్రూవ్ అయింది. యాభై ఏళ్లుగా ప్రూవ్ అయింది. యాభై ఏళ్లుగా దీర్ఘకాలిక ప్రజాయుద్ధం అనేది ఎన్ని అద్భుతాలు సృష్టించగలదు, ఎన్ని మానవీయమైనటువంటి నిర్మాణాలు చేయగలదు, ఎన్ని ప్రత్యామ్నాయ భావనల్ని అభివృద్ధి చేయగలదు, ఎంత ప్రత్యామ్నాయంగా ప్రజల్ని సమీకరించి వాళ్లను ఒక శక్తివంతమైనటువంటి మనుషులుగా తయారు తీర్చిదిద్దగలదు. దీర్ఘకాలిక ప్రజాయుద్ధం అనేది ఈరోజు యాభై ఏళ్లుగా నిరూపించిన సత్యం ఇది. ఈ సత్యం గతానికి సంబంధించిందే కాదు, ఈ సత్యం వర్తమానానికి సంబంధించింది, ఈ సత్యం భవిష్యత్తుకు సంబంధించింది. భారతదేశపు సమాజం ఒక మానవీయ సమాజంగా ఎదిగేంత వరకు కూడా దీర్ఘకాలిక ప్రజాయుద్ధాన్ని, సాయుధ విప్లవాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన కర్తవ్యం ఉంది అనేసి సిపిఐ మావోయిస్టు ఆచరణలో, అనుభవంలో అది నిరూపించింది. అట్లాంటి విషయాన్ని ఈరోజు చాలా మంది సందేహిస్తూ ఉన్నారు, ప్రశ్నిస్తున్నారు. వాళ్ళందరికీ మనం చాలా ఓపికగా, శ్రద్ధగా ఇది ఎందుకు చారిత్రక సత్యమో మనం చెప్పవలసిన అవసరం ఉంది. వాళ్ళ వాదనల్ని మనం ఓడించవలసిన అవసరం ఉంది. అదే సమయంలో భారత ప్రభుత్వం ఈరోజు విప్లవకారుల గురించి మాట్లాడితే, విప్లవకారుల గురించి కన్నీళ్లు గారిస్తే, విప్లవకారుల గురించిన భావోద్వేగాలు ప్రకటిస్తే అది నేరపూరితమని చెప్తూ ఉన్నది. మిత్రులారా, ఉపా చట్టం అనేది, భారత రాజ్యం అనేది ఇంతకాలం పాటు చర్యలను నేరంగా భావించింది భారతదేశంలోని చట్టాలన్నీ కూడాను. ఆ తర్వాత ఉపా వచ్చిన తర్వాత ఆలోచనలు కూడా నేరమని చెప్పింది. ఇప్పుడు ఏమంటున్నారంటే వాళ్ళు మీ భావోద్వేగాలు కూడా నేరమంటున్నది. కామ్రేడ్ హనుమంతు కన్నీళ్లు, హనుమంతు మరణం సందర్భంలో ఆయన కుటుంబ సభ్యులు కన్నీళ్లు గారుస్తున్నారు. కానీ భారత ప్రభుత్వం ఏమంటుందంటే ఆయన చెల్లెళ్ళుగా, అక్కలుగా, ఆయన కుటుంబ సభ్యులుగా కన్నీళ్లు కార్చడం కూడా నేరము అని భారత ప్రభుత్వం అంటూ ఉన్నది. అలాంటి వాళ్ళందరినీ మేము అర్బన్ మావోయిస్టులుగా మేము ప్రకటించి జైళ్ల పాలు చేస్తామంటున్నది. కాబట్టి ఉద్వేగాలను కూడా అణిచివేసే ఉద్వేగాలను కూడా నేరపూరితమని ప్రకటించే భారత రాజ్యానికి వ్యతిరేకంగా ఈరోజు మనం ప్రకటించవలసిన అవసరం ఉంది. ఎందువల్ల అంటే ఈ దేశంలోని సవా లక్ష రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఎందుకు మావోయిస్టు పార్టీ చుట్టూ ప్రజలు తిరుగుతూ ఉంటారంటే భయంతోటో, ప్రేమతోటో, ఇష్టంతోటో ఎందుకు తిరుగుతూ ఉంటారంటే మిగతా ఏ రాజకీయ పార్టీలో లేని ఉదాత్తమైన మానవీయ లక్ష్యం దానికి ఉంది. మిగతా ఏ రాజకీయ పార్టీలో లేని త్యాగపూరిత లక్షణం దానికి ఉంది. మిగతా ఏ రాజకీయ పార్టీలో లేనటువంటి ప్రజల్ని సమీకరించి సంఘటితం చేసి ఒక అద్భుతమైన శక్తిగా విడుదల చేయగల ప్రచండమైన శక్తిగా ఈరోజు వర్గ పోరాటము, దీర్ఘకాలిక ప్రజాయుద్ధం అనేది ఉన్నది రుజువైంది. ఈ కారణాల వల్ల మరి ఏ రాజకీయ పార్టీలో చూసినా కూడా ఏమీ లేదు కాబట్టి అవి అన్నీ స్వార్థముతోటి పునారిల్లిపోతున్నాయి. కాబట్టి దేశ ప్రజలకు మావోయిస్టు ఉద్యమం ఒక్కటే ప్రత్యామ్నాయంగా ఈరోజు నిలబడి ఉన్నది. అది ఈరోజు చాలా ఆటుపోట్లకు గురైన మాట వాస్తవం, చాలా నష్టపోయిన మాట వాస్తవం. కగారు వల్ల చాలా నష్టపోయింది, అంతర్గత దోహల వల్ల చాలా నష్టపోయింది. అయినా సరే అది తప్పనిసరిగా అది ఒక సత్యమైన మార్గం కాబట్టి, సరి అయినది కాబట్టి అది పురోగమిస్తుంది అని చెప్పడానికి మనం ఈరోజు ఇక్కడికి రావాల్సిన ఉన్నది. ఇక్కడికి వచ్చింది మనం ఎందుకు అంటే కేవలం హనుమంతు కోసం కన్నీళ్లు కార్చడానికి కాదు మిత్రులారా. కన్నీళ్లే కార్చేటట్టయితే మనం మన ఇడలో ఉండి కన్నీళ్లు కార్చి ఉండేవాళ్ళం తప్పనిసరిగా. కానీ ఇక్కడికి మనం ఒక సామూహికంగా ఎందుకు వచ్చామంటే, ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి పరిగెత్తుకుంటూ ఎందుకు వచ్చామంటే ఆయన ఆశయాలను మనం భుజం మీద ముయ్యాల్సిన అవసరం ఉంది, ఆయన ఆదర్శాలు మనం పుణికి పుచ్చుకోవాల్సిన అవసరం ఉంది, ఆయన వదిలేసిన పోరాటాన్ని కొనసాగించవలసిన అవసరం ఉంది. ఏ ద్రోహులకు వ్యతిరేకంగానైతే పార్టీ అధికారికంగా సాయుధ విప్లవాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పిందో దాని పట్ల మన విశ్వాసాన్ని, నమ్మకాన్ని మనం ఇక్కడ ప్రకటించి అది ముందుకు పోవడానికి మనం చేయగల ఏ చిన్న పని అయినా సరే, ఎంత చిన్నదైనా సరే, ఎంత చిన్న విషయమైనా సరే అది మనం చేయవలసిన అవసరం ఉందని నేను చెబుతూ ఈ పుస్తకాన్ని మీరు చూడండి. దీని పేరు లహర్. ఈ పుస్తకాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఆపరేషన్ కగార్ జనవరి ఒకటిన మొదలైంది. ఆ తర్వాత నెల రోజులకు విజయవాడలో విరసన సభలు జరిగాయి. ఆ విరసన సభల్లో ఈ పుస్తకాన్ని అచ్చువేసి మేము ఆవిష్కరించాం. ఈ పుస్తక రచయిత ఈరోజు మనం ప్రజాయుద్ధ వీరుడిగా గుర్తిస్తున్న కామ్రేడ్ హనుమంతు రాసిన పుస్తకం ఇది. ఈ పుస్తకంలోని రెండు వాక్యాలు చదివి నేను ముగిస్తాను. భారత విప్లవోద్యమానికి ఒక సైద్ధాంతిక నాయకుడిగా, నిర్మాణ దక్షుడిగా పేరు పొందినటువంటి కామ్రేడ్ ఆజాద్ గురించి ఆయన రాసిన కవితలోని రెండు వాక్యాలు చదివి వినిపిస్తాను.
నేపాల్ మావోయిస్టుల ప్రజాద్రోహం ప్రజాద్రోహాల ఆత్మహత్యను బహిర్గతపరిచి ప్రజాయుద్ధమే సామ్రాజ్యవాదాన్ని చంపే ఆయుధమని, ఆత్మవిశ్వాసం సన్నగిల్లరాదని శబ్దధార ఉప్పొంగించి హితవు చెప్పావు అని కామ్రేడ్ ఆజాద్ గురించి కామ్రేడ్ హనుమంతు రాశారు. ఈరోజు మనం ఇక్కడ నిలబడి కరెక్ట్గా ఈ వాక్యాలనే మనం కామ్రేడ్ హనుమంతుకు అన్వయించి, ఆయన కామ్రేడ్ ఆజాద్ గురించి ఏ వాక్యాలు చెప్పాడో అదే వాక్యాలను కామ్రేడ్ హనుమంతుకు మనం అన్వయించి ఈరోజు మనం అర్థం చేసుకున్నామంటే తప్పనిసరిగా మనం చేయవలసింది ఏమిటి అంటే ఆత్మవిశ్వాసం సన్నగిల్లకూడదు. మన శబ్దధారను ఉప్పొంగించి, మన ఆలోచనలను ఉప్పొంగించి మనం విప్లవం దిశగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది అంటూ ఆయన ఆయన రాసిన రెండు వాక్యాలు చెప్తాను. ఇవి కూడా నిజానికి ఆయనకు పూర్తి అన్వయమయ్యేవి. మీ సాహసం ఎవరు మీరు? భారత విప్లవోద్యమంలో ప్రాణత్యాగాలు చేసిన వేలాది మంది విప్లవకారులు, ప్రజలు. మీ సాహసం, మీ దృఢ సంకల్పం, మీ మీ మృదు దంత అయినా సరే మనం కన్నీటితోటి దుఃఖంతో ఏడుస్తూ కామ్రేడ్ హనుమంతు అంత్యక్రియలు చేయడానికి వీల్లేదు. ఎందువల్ల అంటే జీవితం అంతా ఆయన విప్లవం కోసం, ప్రజల కోసం ధీరోదాత్తమైన జీవితాన్ని గడిపాడు, సాహసవంతమైన జీవితాన్ని గడిపాడు. ఆయన ఈ దేశ ప్రజల విముక్తి కోసం నలభై ఐదేళ్ల పాటు తన యవ్వన ప్రాయం నుంచి వృద్ధాప్యం వరకు ఆయన మడమ తిప్పకుండా విప్లవోద్యమంలో కొనసాగాడు. అట్లాంటి వాడి మరణం బాధాకరమే, కానీ మనం కన్నీటితోటి సాగనంపడానికి వీల్లేదు. మనం కర్తవ్య ప్రతిజ్ఞలతోటి, మనం దీక్షతోటి, మనం సాహస ప్రకటనలతోటి మనం ఆయన ఆయన అంత్యక్రియలు మనం చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి మీరెవరు ఒక్క అరగంట పాటు, ఎందుకంటే మనకెవరికి తెలియదు, బహుశా ఇక్కడ ఉన్న వాళ్ళల్లో అరవై డెబ్బై ఏళ్ల వాళ్ళకు మినహాయిస్తే ఆ తర్వాతి వాళ్లకు, ఈ ఊరి వాళ్లకు, ఈ చుట్టుపక్కల వాళ్లకు ఆయన ఒక పోరాట ప్రతీకగానే తప్ప ఆయన జీవితంలో ఏం చేశాడు, భారత విప్లవోద్యమంలో ఏం చేశాడు అనే విషయాలు చాలా మందికి తెలియదు. ఆ విషయాలని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ పనుల్లో ఏ ఒక్కటి ఆయన సొంత జీవితం కోసం కాదు, తన కుటుంబం కోసం కాదు, ఈ దేశ ప్రజల కోసం చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో, సాహసాలు ఏవైతే ఉన్నాయో, త్యాగాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ మనం ఇక్కడ గుర్తు చేసుకుని ఆయనను సగర్వంగా మనం సాగనంపవలసిన అవసరం ఉంది మిత్రులారా. కాబట్టి మీరు అలజడికి గురి కావద్దు, ఏడవద్దు, దుఃఖపడద్దు. ఈ దుఃఖాన్ని ఆగ్రహంగా మనం మలుచుకోవాల్సిన అవసరం ఉంది. ఆపరేషన్ కగారు పేరుతోటి ఈ దేశాన్ని మావోయిస్ట్ రహిత భారత్గా మార్చాలి అని కేంద్రంలోని ఫాసిస్ట్ ప్రభుత్వం ప్రకటించి ఉన్నది. అది ఆ యుద్ధాన్ని కొనసాగిస్తూ ఉన్నది. దానికి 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 వ్యతిరేకంగా ఈరోజు దేశంలో ఒక ప్రజాస్వామిక ఉద్యమాన్ని నిర్మించాల్సిన కర్తవ్యం మనందరి మీద ఉంది. ఆపరేషన్ కగార్ అంటే కేవలం మావోయిస్ట్ రహిత భారత్ మాత్రమే కాదు, ఈ దేశంలో ఉండే నూట నలభై కోట్ల మంది మీద కార్పొరేట్ల కోసం భారత ప్రభుత్వం లక్షలాది సైనిక ఉపయోగించి యుద్ధం చేస్తున్నది. ఇది ఒక అన్యాయమైన యుద్ధం, అమానవీయమైన యుద్ధం. ఇది మనుషులందరినీ నిర్మూలించే యుద్ధం. ఇది విప్లవకారుల్ని మాత్రమే కాదు, ఆదివాసుల్ని మాత్రమే కాదు, ఈ దేశంలో ఉండే కోటాను కోట్ల మంది శ్రమజీవులను, మధ్యతరగతి వాళ్ళను ధ్వంసం చేసే, నిర్మూలించే ఒక పాశవికమైన యుద్ధాన్ని రాజ్యాంగం ప్రకారం అధికారంలోకి వచ్చానని చెప్తున్నటువంటి ప్రభుత్వం అట్లాంటి యుద్ధాన్ని కొనసాగిస్తున్నది. ఆ యుద్ధానికి వ్యతిరేకంగా కామ్రేడ్ హనుమంతు తన జీవితంలో, నిజానికి ఇప్పుడు ఆయన చనిపోయాక తెలుస్తున్నది, ఆయన సల్వాజుడుం కాలంలో నిజానికి సాహసంగా సల్వాజుడుం తిప్పికొట్టడంలో ముందు నిలిచినటువంటి నాయకులలో ఆయన ఒకరు. అట్లాగే బస్తర్లోని వేరువేరు ప్రాంతాలలో విప్లవోద్యమాన్ని నిర్మించి ఒక దశ నుంచి దాన్ని ఉన్నత దశకు తీసుకెళ్లడం కోసం తన శక్తియుక్తులను, సృజనాత్మకతను, తన తెలివితేటలన్నింటినీ కూడా వెచ్చించినటువంటి ఒక అద్భుతమైన భారత విప్లవ నాయకుడు ఆయన. అట్లాంటి విప్లవ నాయకుడు ఈరోజు కగారు కాలంలో కగారుకు వ్యతిరేకంగా వాడు నిర్మూలనా యుద్ధం ప్రకటిస్తే ఆ నిర్మూలనా యుద్ధాన్ని ఎదుర్కోవడం కోసం, దాన్ని ప్రతిఘటించడం కోసం తన రక్తాన్ని ధారపోసినటువంటి సాహసిక వీరుడు కామ్రేడ్ హనుమంతు. అట్లాగే ఆయనతో పాటు కాందమాల్లో చనిపోయినటువంటి మిగతా కామ్రేడ్స్ కూడా అట్లాంటి వారసత్వంలో కొనసాగారు. కేవలం హనుమంతు మాత్రమే కాదు, ఆపరేషన్ కగారు మొదలైన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఒకటి నుంచి, ఇంకా బాగా చెప్పాలంటే అంతకు ముందు ఉన్నటువంటి జరిగినటువంటి ఆపరేషన్ సమాధాన్ కానీ, ఆపరేషన్ గ్రీన్ హంట్ కానీ, సల్వాజుడుం కాలం కానీ, మొత్తంగా భారతదేశంలో ఈ దేశ ప్రజల మీద భారత ప్రభుత్వం చేసినటువంటి యుద్ధం ఏదైతే ఉందో ఆ యుద్ధానికి వ్యతిరేకంగా కామ్రేడ్ హనుమంతు ఆయన సహచరులు అద్భుతమైనటువంటి నాయకత్వాన్ని వహించి విప్లవోద్యమాన్ని దేశవ్యాప్తంగా విస్తరింపజేశారు. దేశ ప్రజలలో దాన్ని ఒక మానవీయమైన విలువగా, మానవీయమైన సాంస్కృతిక ఆచరణగా విప్లవాన్ని మలిచారు. విప్లవం కేవలం రాజకీయమైంది మాత్రమే కాదు. మరి విప్లవ వ్యతిరేకులు ఏ ప్రచారం చేస్తున్నారంటే విప్లవం అంటే హింస అంటున్నారు, విప్లవం అంటే చావు అంటున్నారు, మరణం అంటున్నారు. విప్లవం అంటే జీవితం, విప్లవం అంటే జీవితాన్ని ఉన్నతీకరించడం, విప్లవం అంటే మానవత్వాన్ని అత్యున్నత స్థాయికి తీసుకెళ్లడం, విప్లవం అంటే మనుషులు ఈ సమాజాన్ని మానవీయంగా ముట్టుకొని స్పృశించి దాని యొక్క దేదీప్యమానమైనటువంటి సమాజంగా తీర్చిదిద్దడం. అట్లాంటి ఈ మానవ లోకాన్ని వర్గ పోర వర్గాలతోటి, దోపిడీతోటి, కుల వివక్షతోటి, స్త్రీల మీద అణచివేతతోటి ఈ సమాజం అత్యంత అమానవీయంగా తయారైపోతే దాన్ని ధ్వంసం చేసి ఒక కొత్త సమాజాన్ని నిర్మించడం కోసం కామ్రేడ్ హనుమంతు, ఆయన సహచరులు, ఆయన నాయకత్వంలో కొనసాగినటువంటి అసాధారణ కార్యకర్తలు, ప్రజలు అట్లాంటి విప్లవాన్ని నిర్మించి ముందుకు తీసుకుని వచ్చారు. ఆ విప్లవాన్ని ధ్వంసం చేయడం కోసం ఈరోజు ప్రయత్నం జరుగుతున్నది. కాబట్టి మిత్రులారా, ఆపరేషన్ కగారుకు వ్యతిరేకంగా పోరాడడమై ఈ రోజు మనం భారతదేశంలోని ప్రజా విప్లవాన్ని మనం కాపాడుకున్నట్టు అవుతుంది. అట్లాగే రెండో విషయం మాట్లాడకుండా పోతే కామ్రేడ్ హనుమంతును మనం సమగ్రంగా అర్థం చేసుకున్నట్టు కాదు. కామ్రేడ్ హనుమంతు ఆయన మరణం, ఆయన జీవితం, ఆయన తుది రోజులు ఎట్లా గడిచాయో మనం అర్థం చేసుకున్నామంటే, గత కొద్ది నెలలుగా విప్లవోద్యమాన్ని నిర్మూలించాలి, విప్లవ పంధాను తుడిచిపెట్టాలి అనేసి భారత రాజ్యం ఒక పక్కన యుద్ధం చేస్తూ ఉంటే, ఇంకొక పక్కన విప్లవోద్యమం లోపలి నుంచి ద్రోహుల ముఠా తయారైపోయి విప్లవ పంధాయిక పనికిరాదు, విప్లవం చేసే అవకాశం లేదు, సాయుధ పోరాటం చేసే ఆస్కారం లేదుగా, కాబట్టి ఆయుధాలు వదిలేయవలసిందే, సాష్టాంగపడవలసిందే, దాసోహమనవలసిందే అని శత్రువుకు చేతు శత్రువుతో చేతులు కలిపి ఒక విద్రోహానికి పాల్పడ్డ కాలంలో సైనిక కగారు కంటే కూడా విద్రోహ కగారుతోటి విప్లవోద్యమం అతి పెద్ద ఎత్తున నష్టపోయిన కాలంలో కామ్రేడ్ హనుమంతు ఆ విద్రోహ కగారుకు వ్యతిరేకంగా, ఆయన కేవలం సైనిక కగారుకు వ్యతిరేకంగా పోరాడిన వాడు కాదు, ఆయన విద్రోహ కగారుకు వ్యతిరేకంగా విప్లవాన్ని, దీర్ఘకాలిక ప్రజాయుద్ధాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం ఆయన తన జీవితాన్ని బలిపెట్టినటువంటి మహాయోధుడు ఆయన. ఎందువల్ల అంటే అనేక మంది వెనక్కి వస్తున్న కాలంలో, అనేక మందికి విప్లవం చేయడం సాధ్యం కాదంటున్న కాలంలో హనుమంతు దీర్ఘకాలిక ప్రజాయుద్ధాన్ని మేము కొనసాగిస్తామని భారత విప్లవ మావోయిస్ట్ పార్టీ కమ్యూ భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్టు ఏ ప్రకటన అయితే చేసిందో ఆ ప్రకటనలోని చారిత్రక అర్థాన్ని గ్రహించినటువంటి యోధుడు కామ్రేడ్ హనుమంతు. ఆ ప్రకటనను ముందుకు తీసుకుపోవడం కోసం తన రక్తాన్ని ధారపోసినటువంటి వీరుడు ఆయన. కాబట్టి ఈరోజు విప్లవోద్యమాన్ని, ముఖ్యంగా సాయుధ విప్లవాన్ని చేయడం అంటే ఒక మూర్ఖపు పనిగా చాలా మంది ప్రచారం చేస్తున్నారు. లొంగిపోయినటువంటి వాళ్ళు, విద్రోహులు, వాళ్ళ అధికార అనధికార ప్రతినిధులు సమాజంలో ఉండి ఈరోజు లొంగిపోవడమే విప్లవకరమైన చర్యగా భావిస్తున్నారు. లొంగిపోతేనే విప్లవోద్యమాన్ని ముందుకు తీసుకుపోతామంటున్నారు, లొంగిపోయి విప్లవోద్యమాన్ని కాపాడుకోవాలి అంటున్నారు. ఇవి అన్ని కూటవాదాలు, ఇవన్నీ ద్రోహపూరితమైన చర్యలు, శత్రువుతో గొంతు కలిపిన వాదనలు ఇవి. వీటికి వ్యతిరేకంగా విప్లవోద్యమాన్ని ముందుకు తీసుకుపోవడం, దీర్ఘకాలిక ప్రజాయుద్ధాన్ని ముందుకు తీసుకుపోవడం ద్వారా మాత్రమే మనం కామ్రేడ్ హనుమంతు ఆశయాలను మనం ముందుకు తీసుకుపోయినట్టు అవుతుంది. మీ ఉన్నత ఆదర్శం, మీ త్యాగం మాకెల్లప్పుడూ ప్రేరణ ఇస్తూ ఉంటాయి అని కామ్రేడ్ హనుమంతు తన కంటే ముందు చనిపోయిన అమరవీరుల గురించి రాశాడు. ఆయన కేవలం రాజకీయవేత్త మాత్రమే కాదు, సైనికవేత్త మాత్రమే కాదు, ఆయన అద్భుతమైన సాహిత్యకారుడు, సృజనకారుడు. మేమేమంటుంటామంటే మామూలుగా మావోయిస్టులు అంటే సాంస్కృతిక సైనికులు కూడా, సాహిత్యకారులు కూడా. మావోయిస్టు ఉద్యమంలో సాహిత్యకారులు కాని వాళ్ళు ఎవరు మనకు కనపడరు. చాలామంది, సుమారుగా చాలామంది ఎప్పుడో ఒకప్పుడు అద్భుతమైన రచన చేసిన వాళ్ళు, పాట పాడిన వాళ్ళు, పాట రాసిన వాళ్ళు, అభినయించిన వాళ్ళు. అంటే సారాంశంలో విప్లవం అంటే కళాత్మక వ్యక్తీకరణ, విప్లవం అంటే మానవుల భావోద్వేగాలన్నింటినీ క్రోడీకరించి ఉప్పొంగించే ఒక సృజనాత్మకమైన ప్రక్రియ, ఒక మానవీయ ప్రక్రియ. ఆ మానవీయ ప్రక్రియలో కామ్రేడ్ హనుమంతు నలభై నలభై రెండేళ్ల పాటు కొనసాగి మనకు గర్వకారణమైన అమరవీరుడిగా నిలిచి మన ముందున్నాడు ఆయన. ఆయన భౌతిక కాయం మంటలో కలిసిపోవచ్చు, ఆయన భౌతిక కాయం మట్టిలో కలిసిపోవచ్చు, ఆయన ఆదర్శాలు చరిత్రలో భాగమై ఉంటాయి, చరిత్రలో పురోగామి లక్షణాలను ప్రకటిస్తూ ఉంటాయి. చరిత్ర ముందుకు పోవడానికి ఆయన తన జీవించి ఉన్న రోజుల్లో తన ఆచరణతోటి, తన వ్యక్తిత్వంతో, తన మేధస్సుతోటి, తన సృజనాత్మకతతోటి ఆయన మనకు నిరంతరము ప్రేరణ ఇస్తుంటాడని చెబుతూ నేను ముగిస్తున్నాను.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.